అమ్మమ్మ, ఆగా. కూరకి ఏం చేసుకుంటాను?
ఏం లేవు మంచి కూర, ఏం లేకని చూస్తాను.
మరి మా అలసంతకాయలు మా చెట్లకు కాసినాయి, తేనా?
తే.
చేసుకుంటావా?
చేసుకుంటే తే మంచి.
సరే మరి, తెత్తా. మా ఇంటెనక అలసంతకాయలు ఉన్నట్టుండే ఫ్రెండ్స్, మా అమ్మమ్మకి ఇత్తా, చేసుకుంటుంది. ఈరోజు తనకు లేదట చేసుకోవడానికి కూరకు. ఇక్కడ ఉన్నాయి. ఇన్ని దొరికినాయి.
అక్కడ చెట్టుగా వస్తుంది.
ఆ, మాదే ఇంటి చెట్టుది, నేను పెట్టలేదా? మీ మీ కాడ కూడా ఒక రెండు మూడు కోసిన. నీ చెట్టు గీడ రెండు పెట్టుకున్నావు కదా, ఒక ఆడ పెట్టుకున్నావు కదా, ఆడ ఒక నాలుగు కోసిన. ఇంటికి రెండు. నీ చెట్ల నీ చెట్లై నా చెట్లై రెండు కలిపి ఇన్ని అయినాయి. నువ్వు ఒక్కదానివేనాయి, సరిపోవా?
సరిపోతుంది మంచి, సరిపోతుంది.
ఉమ్. మంచిగా చేసుకో.
మంచిగా చేసుకుంటా మంచి, తెచ్చింది పుణ్యమే.
ఉమ్. సరే మరి, నేను పోయి ముఖం కడుక్కుంటా.
కడుక్కుపో.
పోతా.
పుణ్యమే పుణ్యమే, చేసి నాకు చేసి.